హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. ఈ స్నాక్ టీ టైం స్నాక్ గాను లేదా పిల్లలు స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. ఇవి చేసుకోవడానికి శనగపిండితో పని లేకుండా కొంచెం గ్యాస్ ఫామ్ వచ్చే వాళ్ళు కూడా చక్కగా తినేసే విధంగా నేనైతే ఈరోజు ఈ స్నాక్ అయితే చూపించబోతున్నాను. ఈ మురుకులు చేయడం చాలా ఈజీ, చాలా క్రిస్పీగాను చాలా టేస్టీగాను ఉంటాయి. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం కొలతలతోటి. ఇక్కడ బియ్య పిండి అనేది 3 గ్లాసుల బియ్య పిండి తీసుకోవాలి. తీసుకున్న ప్రతి గ్లాసును కూడా ఈ విధంగా జల్లించుకుంటే మనకి ఈ విధంగా జల్లించి చేసుకోవడం వల్ల మనకి జంతికలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. 3 గ్లాసుల పిండిని ఈ విధంగా జల్లించుకోవాలి. తరువాత 3 గ్లాసుల పిండికి 1 గ్లాసు ఎండు శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, అవి ఒకసారి గ్రైండ్ చేసేసుకొని ఈ పౌడర్ని కూడా ఒకసారి జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఈ పిండిలు రెండు, వరిపిండి అలాగే పుట్నాలతో చేసిన పౌడర్ కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనికి 1.5 స్పూను ఇక్కడ నేను సాల్ట్ని అయితే వేస్తున్నాను. తరువాత ఒక 2 స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కారం తక్కువ ఉంటుంది, అందుకే 2 స్పూన్లు యాడ్ చేశాను. కారంగా ఉన్నదైతే 1 స్పూన్ సరిపోతుంది. తరువాత 1.5 స్పూను వామును కూడా యాడ్ చేసి ఇవన్నీ పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్ల బటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి వేసుకుంటే మనకి పిండిలో అంత బాగా కలవదు. రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు ఈ బటర్ని కనుక వేసుకొని కలిపితే చక్కగా పిండిలో కలిసిపోతుంది. తరువాత వాటర్ వేసుకొని బాగా పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్కి వాటర్ కూడా 2.5 గ్లాసు లేదా 2.75 గ్లాసు వాటర్ అయితే పట్టాయి. వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక రంధ్రం ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని మురుకులైతే చేయడానికి పిండినైతే మురుకుల గొట్టంలో పెట్టేసుకొని మూతని గట్టిగా పెట్టేసుకోవాలి. ఈలోపు ఆయిల్ని కూడా హీట్ చేసుకొని మనం పెట్టుకున్న పిండిని ఈ ఆయిల్లో ఒత్తేసుకుంటే మనకి మురుకులు అనేవి చాలా బాగా వస్తాయి. ఆయిల్ అనేది మరీ హై హీట్లో లేకుండా చూసుకోవాలి. లో టు మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మురుకులు ఒత్తుకుంటే మురుకులు అనేవి పై పైన కాకుండా లోపల వరకే వేగి చాలా గుల్లగా ఫ్రై అవుతాయి. మనకి ఇవి చూడండి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన వాటిని తీసి మరొక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇదే విధంగా మనకి ఎన్ని మురుకులు కావాలో అన్ని మురుకులు చేసుకుందాము. నేనైతే ఈ పిండితోటే చెక్క పకోడీని కూడా చేసి చూపిస్తాను.
మనకి ఇక్కడ చక్కగా మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇవి చాలా గుల్లగాను చాలా బాగా వచ్చాయి. ఇది మనకి బాగా వచ్చింది రాంది తెలుసుకోవడానికి ఒక్కసారి ఈ విధంగా తుంచి చూస్తే మనకి మధ్యలో హోల్ అనేది వస్తుంది.
ఎప్పటికీ సిద్ధంలో.
చెక్క పకోడీ కోసం కూడా ప్లేటును చేంజ్ చేసుకొని మనం పిండిని పెట్టేసుకొని ఆయిల్లో మనం ఒత్తుకుంటే మనం చెక్క పకోడీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన చెక్క పకోడీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగాను చాలా బాగుంటుంది. ఇదే విధంగా మనం 2-3 రకాల ఐటమ్స్ అయినా చక్కగా ప్లేట్లు మార్చుకుంటూ చేసుకుంటే పిల్లలకు నచ్చే షేప్స్లో అయితే మనం చేసి అయితే పెట్టచ్చు. ఇది ఒకే పిండితోటి 2-3 రకాల స్నాక్స్ కనుక చేసి పెడితే రోజు ఒకటే కాకుండా ఈ విధంగా రకరకాలుగా పిల్లలకి స్నాక్స్ బాక్స్లు అయితే పెట్టేయవచ్చు. ఈ విధంగా పిండిని కలిపి కనుక ఈ మెజర్మెంట్స్తో చేస్తే మనకి జంతికలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. నచ్చిందా? తప్పకుండా మీరు ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. అలాగే విధంగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.